మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన వార్లారా, ఎఫెసీ పత్రిక ధ్యానములు మనము వింటూ వస్తూ ఉన్నాం. ఈ దినమున మరి ఎన్నిక అనేటువంటి పదం మీద ధ్యానం చేస్తున్నాం కాబట్టి ఐదవ సందేశముగా నేను మీకు కొన్ని మాటలు గుర్తు చేయాలని చూస్తున్నాను. అవి ఈ విధంగా రాసుకోండి. క్రీస్తులో రక్షణకు సంబంధించిన ఎన్నిక అందరికీ అందుబాటులో ఉంటుంది. మరోసారి ఈ మాట చెప్తాను. క్రీస్తులో రక్షణకు సంబంధించిన ఎన్నిక అందరికీ అందుబాటులో ఉంటుంది. అందరికీ కొందరికీ అంటే అందరికీ అందుబాటులో ఉంటుంది క్రీస్తు రక్షణ. అది మనకు యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు ఒకరు చూడండి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకములోనికి పంపలేదు. దేవుని సహాయము నిమిత్తమై తల వంచితే ప్రార్థన చేస్తాను. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతా స్తుతులు చెల్లించుచున్నాము తండ్రి. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, బలవంతుడైన దేవుడవు, నిత్యుడగు తండ్రివి, సమాధానకర్త అయిన అధిపతివైన దేవుడవు, నీకు వందనాలు, స్తోత్రము, స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ సమయమందు మీరు చదివించిన ఈ లేఖన సత్యాలను బట్టి స్తోత్రం. గ్రహించినట్లు మీరు మాకు తగిన జ్ఞానము, ఆలోచన, తెలివి దయచేసి నడిపించుమని, దీనదాసుని మరుగుపరచుమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
మంచిది. బైబిల్ గ్రంథంలో నుండి మనము యోహాను సువార్త మూడు పదహారు పదిహేడు వచనాలు చదువుకున్నాం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని ఉంది. మొదటిగా దేవుడు లోకాన్ని ప్రేమించాడంట. మరి లోకములో ఒక సామెత మనం ఎరుగుదము, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులు. దేశమంటే మనుషులు, లోకమంటే మనుషులు. భూమి మీద మనుషులు ఉన్నారు, నరజాతి ఉంది. అంటే మానవులుగా మనం ఈ భూమి నివసిస్తున్నాం కాబట్టి దేవుడు లోకమును ఎంతో ప్రేమించినాడు. దేవుడు లోకాన్ని ప్రేమించినాడు. దేవుడు లోకాన్ని చూస్తున్నాడు. అవునా? ఆదికాండం ఐదవ అధ్యాయంలో దేవుడు భూలోకమును చూసినప్పుడు అది చెడిపోయి ఉండెను. చెడిపోయిన లోకాన్ని ఏం చేశాడు దేవుడు? ప్రేమించినాడు. అవునా? ప్రేమించినాడు అన్న మాట ఉంది. ప్రేమించి ఏం చేశాడు ఆయన అంటే, ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించినాడు. ఆయన తన అద్వితీయ కుమారుడు అన్నాడు. ఆయన తన అద్వితీయ కుమారుడు అంటే జనదై జనదైక కుమారుడు, ఏకైక కుమారుడు, ఒకే కుమారుడు అని రాయబడింది. ఆయన విశ్వాసం ఉంచువాడు అంటే కుమారుని విశ్వాసం ఉంచువాడు నశింపడు. ఈ మాట అర్థం చేసుకోవాలి. కుమారుని యందు విశ్వాసం ఉంచువాడు నశింపడు. నశింపక నిత్య జీవం పొందినట్లు, నిత్య జీవాన్ని పొందాలని ఆయనను అనుగ్రహించాడు. ఆయనను అనుగ్రహించాడు. ఆయన అంటే యేసుక్రీస్తు. ఆయన యేసు అనగా రక్షకుడు. అవునా? రక్షకుడు. దీన్ని బట్టి ఆలోచన చేస్తే మత్తయి సువార్త ఒకటి ఇరవై ఒకటిలో, మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం చూడండి. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదు అనెను. అర్థమైందా? ఆయనే రక్షించును. ఎవరిని రక్షిస్తాడు ఆయన? తన ప్రజలను. తన ప్రజలను ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అనే పేరు పెట్టారు. యేసు అనగా రక్షకుడు, రక్షకుడు అనగా రక్షించువాడు, తన ప్రజలను రక్షించేవాడు.
రక్షించేవాడు. కాబట్టి మనకు దేవుడు కుమారుణ్ణి అనుగ్రహించినాడు. లోకానికి కుమారుణ్ణి అనుగ్రహించినాడు, అనుగ్రహించాడు. వచనం పదిహేడు, లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకములోనికి పంపలేదు. యేసుక్రీస్తు వచ్చింది తీర్పు తీర్చడానికి కాదు. ఎందుకు వచ్చినాడు యేసుక్రీస్తు లోకానికి? రక్షించడానికి వచ్చినాడు కదా. పాపిని రక్షించుటకు, నశించిపోతున్న ఆత్మలను రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చినట్టుగా దేవుని వాక్యము చెబుతూ ఉంది. కాబట్టి లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందాలి. లోకమంతా కూడా అంటే భూమి మీద ఉన్న మనుషులందరికీ ఏం చేయాలంట? కుమారుని చూసి రక్షణ పొందాల. ఆయనను చూస్తే రక్షణ కలుగుతూ ఉంది. జక్కయ్య జక్కయ్య చూశాడు యేసుక్రీస్తును, తన ఇంటికి ఏమొచ్చింది? రక్షణ వచ్చింది. అవునా? యేసును చూసిన వాడు రక్షించబడతాడు ఖచ్చితంగా. అవునా? యేసును చూసిన వాడు ఖచ్చితంగా రక్షణ పొందుతాడంతే. అది గుర్తుంచుకుందాం. కాబట్టి ఈ మాట మనము గుర్తు చేసుకుందాం. ఇంకా చూడండి, తిమోతికి రాసిన మొదటి పత్రిక, తిమోతి రా తిమోతికి రాసిన పౌలు మొదటి పత్రిక మొదటి పత్రిక రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము నాలుగు ఐదు ఆరు వచనాలు చూడండి.
ఆయన మనుషులందరూ రక్షణ పొంది
ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలెనని ఇచ్చయించుచున్నాడు.
సత్యమును గూర్చిన ఉండవలెనని నిశ్చయించుచున్నాడు. దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయనే క్రీస్తు యేసు నరుడు.
దేవుడొక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తియు ఒక్కడే, ఆయన క్రీస్తు యేసు నరుడు.
ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకొనెను.
ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకొనెను.
దీనిని గూర్చిన సాక్ష్యం యుక్తకాలముల యందు ఇయ్యబడును.
దీనిని గూర్చిన సాక్ష్యము యుక్త కాలముల యందు ఇయ్యబడును. దేవునికి స్తోత్రం. ప్రభునందు సోదరి సోదరులారా, దేవుని వాక్యం చెప్తున్న మాట గమనించాలి. ఇక్కడ ఏమన్నాడు? ఆయన మనుషులందరు రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం గలవారై ఉండవాలని ఇచ్చయించుచున్నాడట. ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు మనుషులందరూ రక్షణ పొందాలి అని ఆశ. అవునా? ఆయన ఆశ ఏమిటి? అందరు రక్షణ పొందాలి, అందరూ అంతటా రక్షణ పొందాలి, అందరూ అంతటా మారు మనసు పొందాలి, పాపాన్ని విడిచిపెట్టాలా, దుష్టత్వాన్ని విడిచిపెట్టాలా.
ద్వేషం విడిచిపెట్టాలా, కక్షలు విడిచిపెట్టాలా, రక్షణ పొందాలని ఆయన ఉద్దేశం. ఆయన ఉద్దేశం ఇది మనం గుర్తుంచుకుందాం. రక్షణ మాత్రమే కాదు, సత్యమును గ్రహించిన అనుభవ జ్ఞానం గల వారే ఉండాలని ఆయన ఇచ్చయించుతున్నాడు. సత్యాన్ని గ్రహించాలా, అసత్యము దూరం చేయాలా, సత్యాన్ని మనం ఏం చేయాలా? గ్రహించు వారమై ఉండాలి. ఇదొకటి. ఇక ఐదవ వచనంలో రాయబడిన మాట, దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే. ఆ దేశానికి ఒక దేవుడు, ఈ దేశం ఒక దేవుడు కదా, లేడు. ఆ ఊరికి ఒక దేవుడు, ఈ ఊరికి ఒక దేవుడు లేడు. సూర్యుడు ఒక్కడే, ఆ కింద భూమి ఒకటే, చంద్రుడు ఒక్కడే, దేవుడు కూడా ఒక్కడే, అంతే. దేవుడు ఒక్కడే. దేవునికి నరులకును మధ్యవర్తియు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తును నరుడు. ఆయన యేసుక్రీస్తు ఒక్కడే. యేసుక్రీస్తు అందరికీ ప్రభు. అపోస్తల కార్యం పది ఇరవై ముప్పై ఆరు దేవుని వాక్యం చెప్తున్నమాట. ఆయన అందరికీ ప్రభు ఒక్కడే అనే మాట రాయబడింది. ఆయన యేసుక్రీస్తు నరుడు. ఆయన నరునిగా ఈ భూమి మీద ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించినాడు. ఆయన సంపూర్ణంగా మానవుడు, ఆయన సంపూర్ణంగా దేవుడు కూడా. దేవుడుగా స్వస్థతలు, ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు, చనిపోయిన వారిని తిరిగి లేపినాడు. నరునిగా ఆయన పనిచేశాడు, నడిచాడు, ఆకలి కొన్నాడు, దాహం కొన్నాడు. అది కూడా మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకున్నాడు. అందరి కోసమై, అందరి విమోచన కోసమై, అందరి విడుదల కోసమై, అందరి రక్షణ కోసమై తన్ను తానే సమర్పించుకున్నాడు. రోమపత్రిక పన్నెండు రెండులో రాయబడిన మాట మనం చూస్తే బైబిల్ మనకి ఈ విధంగా తెలియజేస్తుంది. రోమాపత్రిక పన్నెండవ అధ్యాయము
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక.
మొదటి రెండు వచనాలు, మొదటి వచనం చూడండి. మొదటి వచనంలో రాయబడిన మాట, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలములునైన సజీవ యాగముగా మీ శరీరమును ఆయనకు సమర్పించుకొనుడి. దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను, ఇట్టి సేవ మీకు యుక్తమై ఉంది అన్నాడు కదా. కాబట్టి వాక్యం చెప్తున్న మాట ఏమిటంటే, ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకున్నాడు. అరికాలు మొదలుకొని తల వరకు ఆయన మనందరి కోసమై సమర్పించుకున్నాడు.
అరికాల్లో శిలలు కొట్టారు, చేతుల్లో శిలలు కొట్టారు, శిరస్సు మీద ముళ్ళ కిరీటం, దేహమంతయు కూడా దెబ్బలు. సమస్తాన్ని నీ కోసమై సమర్పించుకున్నాడు. నీ విమోచన కోసమై సమర్పించుకున్నాడు. నీ పాపక్షమాపణ నిమిత్తమై సమర్పించుకున్నాడు. నువ్వు పరిశుద్ధులుగా కావాలని, దేవుని సొత్తైన ప్రజలు కావాలని ఆయన సమర్పించుకున్నాడు. ఇలాగ సమర్పించుకున్నవాడు భూప్రపంచంలో ఎవరు కూడా కనిపించరు. నీ కోసం, మనందరి కోసం ఆయన సమర్పించుకున్నాడు. తీతు పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వచనం. తీతు పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వచనము చూడగా, ఏలయనగా సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై అన్నమాట ఉంది. వినండి బాగా. సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమైంది. సమస్త మనుషులకు రక్షణ దేవుని కృప, దేవుని కృప ఆయన ప్రత్యక్షమైనట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ప్రత్యక్షత లేదా కృప, కృప రక్షించే దేవుని కృప, మన స్వభావాన్ని మార్చే కృప, మన ఉద్దేశాలను మార్చే కృప, మన పాపపు ఇష్టపు పనులను మార్చేటువంటి దేవుని కృప. దేవుని కృప గురించి చాలా మనము చెప్పుకోవచ్చు. ఆయన కృప అమూల్యమైంది అనేది, కృప అనేది గుర్తు చేసుకుందాం. ఇక హెబ్రీ పత్రిక, హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం. హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం చూడండి, చదువుతారా? తొమ్మిదవ వచనంలో దేవుని కృప వలన ఆయన ప్రతి మనుషుని కొరకు మరణము అనుభవించున్నట్లు దూతల కంటే కొంచెము తక్కువ వాడుగా చేయబడిన యేసు మరణము పొందినందున మహిమ ప్రభావములతో కిరీటము ధరించిన వానిగా ఆయనను చూచుచున్నాము.
ఆయన ప్రతి మనిషి మరణం అనుభవించి దూతల కంటే కొంచెం తక్కువవాడుగా చేయబడిన యేసు మరణం పొందినందున మహిమ ప్రభావములతో కిరీటము ధరించిన వానిగా ఆయనను చూచున్నాము.
హెబ్రీ గ్రంథకర్త చెప్తున్న మాట చూడండి. దేవుని కృప వలన ఆయన ప్రతి మనుషుని కొరకు మరణము అనుభవించినాడు. ప్రతి మనుషుని కోసమై ఆయన మరణం అనుభవించినాడట. ఆయన మరణించినాడు. కేవలము ఒక గోత్రం కోసం కాదు, భూమి మీద ఉన్న సర్వ జనాంగము నిమిత్తమై ప్రతి వ్యక్తి కోసమై ఆయన మరణించినాడు. ప్రతి మనుషుని కొరకు మరణించినాడు. ప్రతి మనిషి ప్రతి మనిషి, నీది ఏ కులమైనా ఏ గోత్రమైనా, నీ కోసం దేవుడు మరణించినాడు అంతే. నీ కోసం దేవుడు మరణించాడు. ఆయన మరణించాడు ఎందుకు? నిన్ను రక్షించాలని, నువ్వు నరకానికి పోకూడదని ఆయన నీ కోసమై ఆయన మరణించినాడు. లేదా నీ స్థానమును ఆయన తీసుకున్నాడు. నీ స్థానములో ఆయన మరణించినాడు నీ కోసం. ఇది గుర్తుంచుకోవాలి. కానీ ఒక వ్యక్తి పశ్చాత్తాపడి క్రీస్తులో దేవుని కృపావరమైన రక్షణను విశ్వాసముతో స్వీకరించినప్పుడు అది అతని సొంతమవుతూ ఉంది. రక్షణ సొంతం కావాలంటే నువ్వేం చేయాలా? దేవుని కృపావరమైన రక్షణను విశ్వాసంతో స్వీకరించాలా. అప్పుడు రక్షణ నీ సొంతము అవుతూ ఉంది. ఒక వ్యక్తి పశ్చాత్తాపడాల ముందు పశ్చాత్తాపడాలి. క్రీస్తులో దేవుని కృపవరమైన రక్షణను విశ్వాసముతో స్వీకరించినప్పుడే అది నీ సొంతం అవుతుంది. అది నీ సొంతం అవుతుంది. రండి, ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనము చదవాలా. ఎనిమిదవ వచనం, మీరు విశ్వాసము ద్వారా దే కృపచేతనే రక్షింపబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. పౌలు భక్తుడు అంటున్నాడు, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడినారు. విశ్వాసము ద్వారా రక్షణ, ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరం. రక్షణ దేవుని వరం, రక్షణ దేవుని వరం అన్నది గుర్తుంచుకోవాలి. మూడవ అధ్యాయం పదిహేడవ వచనం కూడా చూద్దాం. ఎఫెసీ పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వచనం పదహైదు నుంచి కలిసి ఉన్నాయి. మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగా క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించున్నట్లుగాను తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలననియు మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణమునట్లుగా ప్రేమ యందు వేరుపారి స్థిరపడి సమస్తమైన మనుషులతో పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, ఎత్తు, లోతు ఎంతో గ్రహించినట్లుగానే మనకు కనిపిస్తుంది. ఇందులో రాయబడిన మాట చూసినప్పుడు మీరు అంతరంగ పురుషులందు శక్తి గలవారై, శక్తి కలిగి, శక్తి కలిగి అనే మాట ఉంది.
ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగా, బలపరచబడుట, హృదయములో విశ్వాసము ద్వారా విశ్వసించున్నట్లుగా, విశ్వాసము ద్వారా విశ్వసించాలి. ఆయన రక్షకుడని పరిశుద్ధుడని విశ్వాసము ద్వారా విశ్వసించాలి. అది విశ్వసించుట. అపోస్తుల కార్యం ఇరవై ఇరవై ఒకటో వచనం. అపోస్తుల కార్యం ఇరవై అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో రాయబడిన మాట చూడండి. మరియు ప్రయోజనకరమైనది ఏదియు దాచుకొనక బహిరంగముగాను ఇంటింటను మీకు తెలియజేయుచు బోధించుచు దేవుని ఎదుట మారు మనస్సు పొంది మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచవలెనని యూదులకును గ్రీస్తు దేశస్థులకును ఎలాగు సాక్ష్యమిచ్చుంటినో ఇదంతయు మీకు తెలియను అన్నాడు. ఎవరికంట? గమనించండి, దేవుని ఎదుట మారు మనసు పొంది మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచవలెనని, యేసుక్రీస్తునందు విశ్వాసముంచవలనని యూదులకేమి, గ్రీస్తు దేశస్థులకేమి, యూదులకేమి, అన్యజనులకేమి, అందరికీ రక్షకుడు ఆయనే. భేదము లేదు, భేదము లేదు, అందరికి రక్షకుడు ఆయనే అనేది మనకు అర్థమవుతుంది. రక్షకుడు అందరికీ, రక్షణ అందరికీ, అది మనం గుర్తుంచుకునే వారుగా ఉండాలి. ఇంకా చివరిగా చూడండి, రోమా పత్రిక ఒకటో అధ్యాయం పదహారు వచనం. రోమా పత్రిక మొదటి అధ్యాయము పదహారు వచనం మనం చూడగా, సువార్తను గురించి నేను సిగ్గుపడువాడను కాను, ఏలైనగా నమ్ము ప్రతి వానికి, మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగజేయుటకు అది దేవుని శక్తి అయి, ఆ రక్షణ కలుగుటకు అది దేవుని శక్తి అయి ఉంది.
సువార్తను గూర్చి నేను ఏలయనగా నమ్ము ప్రతివానికి మొదట యూదునికి, గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగజేయుటకు దేవుని శక్తి అయి ఉన్నది.
భేదము లేదు కదా. వాక్యం చెప్తున్న మాట, నమ్ము ప్రతి వానికి మొదట యూదునికి గ్రీస్తు దేశస్థునికి కూడా రక్షణ కలుగుటకై అది దేవుని శక్తి. మనం చెప్పుకున్నట్టుగా ఏ భేదము లేదు, అందరికీ రక్షకుడు అవసరం, రక్షణ అవసరం అందరికీ. రక్షకుడు లేకుండా నువ్వు రక్షణ పొందలేవు. రక్షకుడు అవసరం, అది గుర్తుంచుకోవాలి. నాలుగు పదహారు ఇందులోనే చూద్దాం. రోమపత్రిక నాలుగు పదహారులో కూడా మనం చదువుదాం. నాలుగు పదహారులో దేవుని వాక్యం చెప్తున్నమాట, ఈ హేతువు చేతను ఆ వాగ్దానము ఆ యావ సంతతికిని అనగా ధర్మశాస్త్రము గల వారికి మాత్రమే కాక అబ్రహామునకున్నట్టి విశ్వాసం గల వారికి కూడా దృఢము కావాలనని కృపనుసరించినదై ఉండ ఉన్నట్లు అది విశ్వాసం మూలమా అది విశ్వాసం మూలమైనదాయను అనే మాట ఉంది.
ఈ హేతువు చేతను ఆ వాగ్దానమును యావత్
ఇక్కడ ఇక్కడ అదే మాట రాయబడింది కదా. ఏమిటంటే చూడండి, ధర్మశాస్త్రం గల వారికి మాత్రమే కాక అబ్రహామునకున్నట్టి విశ్వాసం గల వారికి కూడా దృఢం కావాలనని అన్నమాట. కేవలం ధర్మశాస్త్రం గల వారికి కాదు, అందరికీ ఆయన కృప, అందరికీ రక్షణ, అందరూ అంతటా మారు మనసు పొందాలని దేవుడు తన సువార్తను ప్రకటించినాడు. కాలం సంపూర్ణమైంది, దేవుని రాజ్యం సమీపించింది, మారు మనసు పొంది సువార్త నమ్ముడని మార్కు సువార్త మరి ఒకటి పదార్లు అనుకుంటాను వాక్యం చెప్తున్నమాట. కాలం సంపూర్ణమైపోయింది, దేవుని రాజ్యం సమీపించింది. ఏం చేయాలా? మారు మనసు పొందాలా, సువార్త నమ్మాలి, అంతే. సువార్త నమ్మాలి. సువార్త నమ్మితే నీకు రక్షణ కలుగుతుంది. సువార్త ఏంది? యేసుక్రీస్తు సువార్త అంతే. ఆయన జీవితం ఒక సువార్త. ఆయన నమ్మితే రక్షణ. రక్షణ పొందిన వాడు విమోచించబడతాడు, అతడే పరలోక రాజ్యం చేరుతాడు, దేవుని రాజ్యం తనకే అన్నది గుర్తుంచుకుందాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, మహోన్నతుడని పాదములకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాము. విశ్వాసము ద్వారా రక్షణ, రక్షణ మీరే దేవానికి వందనాలు, స్తోత్రాలు. రక్షించండి, సహాయం చేతని కృప చూపించి జ్ఞాపకం చేసుకోండి. ఏ ఒక్క ఆత్మ నశించిపోకుండా, నరకానికి వెళ్లకుండా సహాయపడమని మీకు అప్పగించుకుంటూ మా రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.